Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా తెప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్, చాలా లో రీడింగ్ వెహికల్స్ అయితే నేను తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. నంద్యాల నుంచి నాకు అన్న అమౌంట్ అమౌంట్ పంపించుంటే ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. Maruti Suzuki Ciaz V D I plus variant అండి. రెండు వేల పదహైదు మోడలు, రెండు వేల పదహైదు తొమ్మిది నెలల బండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు నంద్యాల నుంచి అన్న అయితే అమౌంట్ పంపిస్తున్నారు నాకు. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు నాలుగు లక్షల ఇరవై వేలకైతే ఇప్పడం జరిగిందండి. నాలుగు లక్షల డెబ్బై వేలు అయితే చెప్పినారు. దాన్ని బార్గెనింగ్ చేసి నాలుగు లక్షల ఇరవై వేలకైతే ఇప్పడం జరిగింది. దీనిలో నా కమిషన్ అనేది సపరేట్, ప్లస్ ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది సపరేట్ అండి. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ ద్వారా అన్న వాళ్ళకైతే పంపిస్తున్నాను. కర్నూలు వరకు అయితే వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ కర్నూలు వరకు అయితే వెళ్తుంది. అన్న వాళ్ళు నంద్యాల నుంచి వచ్చి కర్నూలుకి అయితే కర్నూలుకి వచ్చి వెహికల్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మీకు వెహికల్ చూడని వాళ్ళకి ఒకసారి మొత్తం వెహికల్ చూపిస్తాను, చూడండి. ఎంత ఇప్పించినాను ఏందనేది ఏందనేది మీకు వెహికల్ చూసిన తర్వాత చెప్తాను. మీరు ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. సియాజ్ వేరియంట్ అండి ఇది vehicle. Maruti Suzuki Ciaz V D I plus variant, first owner vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక fifty to sixty percent tyre condition అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి, power steering, central locking system, company fitted music system అన్నీ ఉండేది ఉంటుందండి. యాభై తొమ్మిది వేలు తిరిగింది. యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. అన్న వాళ్ళు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ చేసి తీసేసి హ్యాండ్రెడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. రివర్స్ కెమెరా, హ్యాండ్రెడ్ సిస్టమ్ అనేది వేయించుకున్నారు. ఒకసారి చూడొచ్చండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. First owner vehicle. Gears చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. Hundred percent original vehicle, non accidental vehicle అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఒకసారి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడవచ్చు. ఇది బ్యాక్ సైడ్ ఇంటీరియర్ అండి వెహికల్ది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్. ఇదైతే వెహికల్లోనే పెట్టి అన్న వాళ్ళకైతే పంపించడం జరుగుతుంది. ఎల్ఈడి సిస్టమ్ అయితే వేయించుకున్నారు. ఈ వెహికల్ పెట్టి అన్న వాళ్ళకైతే నేను పంపిస్తున్నాను, రిటర్న్ అయితే పంపిస్తున్నాను అన్న వాళ్ళకి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్ది. అన్న వాళ్ళు సెవెంటీ మ్యాట్స్ అయితే అడిగినారు వెహికల్కి. నేను సెవెంటీ మ్యాట్స్ వెహికల్లోనే అయితే పెట్టి పంపిస్తున్నాను. బండికి సంబంధించిన జాక్, జాక్రాట్, పానా ఇవన్నీ అయితే వెహికల్ అయితే పెట్టి అయితే పంపించడం అయితే జరుగుతుంది. వెహికల్ ఒక సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
అన్న ఓకే ఫ్రెండ్స్, మీకు వెహికల్ మొత్తం అయితే చూపించడం జరిగింది. వెహికల్ వచ్చేసి అమ్మే వెహికల్ అయితే కాదు, నంద్యాల వాళ్ళు అమౌంట్ పంపించుంటే, నంద్యాల నుంచి అన్న వాళ్ళు అమౌంట్ పంపించుంటే ఈ వెహికల్ అయితే పంపిస్తున్నాను అన్న వాళ్ళకి. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు నాలుగు లక్షల ఇరవై వేలకి అయితే ఇప్పడం జరిగిందండి. నా కమిషన్ సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే డీజిల్ చార్జెస్ సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ సపరేట్. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోకల్ వెహికల్ నేను కంటైనర్ ద్వారా కంటైనర్ వాళ్ళకైతే ఇచ్చి పంపిస్తున్నాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో కంటైనర్కి అయితే కంటైనర్ అయితే నంద్యాల కర్నూలుకి అయితే రీచ్ అవుతుంది. నంద్యాల నుంచి కర్నూలుకి వచ్చి అన్న వాళ్ళు వెహికల్ తీసుకోవడం జరుగుతుంది. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తినే వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మీకు ఏ వెహికల్ కావాలని నేను ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో వెళ్తున్నానండి. ఈ మంత్ లాస్ట్ వరకు కూడా నేను ఢిల్లీలో ఉంటాను. మీకు ఎవరైనా ఢిల్లీకి రావాలనుకునే వారు కూడా నాకు ఫోన్ చేసి ఎప్పుడు రావాలి ఏందని చెప్తాను. మీరు వచ్చి మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకో చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తాను మీకు, మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. నేను ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.